విద్యుత్ ఛార్జీల పెంపుదలకు నిరసనగా జులై 5న జరిగే ధర్నాలో ప్రజలంతా పాల్గొనాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ వలీ పిలుపునిచ్చారు. శ్రీనగర్ లో ప్రచార ఆందోళన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వలీ మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు, ఛార్జీల తగ్గింపే మా డిమాండ్. గతంలో నారా లోకేష్ పాదయాత్ర సమయంలో రైతులకు ఉరితాళ్లు ఈ స్మార్ట్ మీటర్లు, ఆ పాదయాత్రలో స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అన్న నారా లోకేష్ ఈనాడు అధికారంలోకి వచ్చిన తరువాత అదే స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రజల్ని మోసం చేసి ఆదానికి ఊడిగం చేస్తున్నారని ఆరోపించారు. ఆనాడు జగన్ ఆదానితో పెట్టుకున్న సెకి ఒప్పందాన్ని వ్యతిరేకించిన మీరు ఇప్పుడు ఎందుకు సెకి ఒప్పందాన్ని రద్దు చేయడం లేదని అన్నారు. స్మార్ట్ మీటర్ల అమలుని వెంటనే నిలిపివేయాలని, ఇప్పటికే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఆధారమైన ఎలక్ట్రిసిటీ సేవను వ్యాపార మోడల్లోకి మార్చడానికి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అభివర్ణించారు.
వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను. పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని జూలై 5వ తారీఖున జరగబోయే పాదయాత్రలో స్మార్ట్ మీటర్లు కనుక పెడితే పగలగొట్టండి అని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు పిలుపునిచ్చారు. మేము నారా లోకేష్ గారికి ఒకటే చెప్తా ఉన్నాము, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే స్మార్ట్ మీటర్లు పగలగొట్టమన్నారో అదే విధంగా ఈనాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ మాటను మీరు నిలబెట్టుకోలేదు. దీని కారణంగానే రేపు జూలై 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని మీరు చెప్పిన విధంగానే స్మార్ట్ మీటర్లను పగలగొట్టే కార్యక్రమం, ధర్నా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో రేపు నెల 5వ తారీఖున కరెంట్ ఆఫీసుల దగ్గర చేపట్టబోతా ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వము అధికారంలో రానప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెకి ఒప్పందాన్ని ఆనాడు మీరు వ్యతిరేకించారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు అదే సెకి ఒప్పందాన్ని